హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర ఇరవయో రోజండి. నిన్నటి రోజుని మరి ఓషో పట్టుబట్టి కాంటర్ మాస్టర్ గారిని ఆ స్కూల్ నుంచి బయటకు పంపించిన విషయం చెప్పుకున్నాం. అందుకు అక్కడ స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా ఎంతో సంబరపడిపోతూ ఇతన్ని హీరోగా చూడటం, ఈ విషయాలను కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు చెప్పుకుందాం. వాళ్ళు నా కోసమే సంతోషిస్తూ ఉన్నట్లు నటించినా నిజంగా వారి సంతోషానికి నాకు కూడా ఎలాంటి సంబంధం లేదు. అంతకుముందు రోజు నేను స్కూలుకి కొత్తగా వచ్చినప్పుడు కనీసం ఎవరు కూడా హలో అని కూడా పలకరించలే. ఇప్పుడైతే స్కూల్ మొత్తం ఏనుగు ద్వారం వద్ద గుమికూడి నాకు స్వాగతం చెప్తున్నారు, నన్ను అభినందిస్తున్నారు. స్కూల్లో నా రెండవ రోజునే నేను దాదాపుగా ఒక హీరోలాగా అయిపోయాను. అప్పుడు నేను వారితో ఇలా అన్నా, చూడండి, దయచేసి మీరందరూ సంతోషించాలంటే కాంటర్ మాస్టర్ దగ్గరికి వెళ్ళండి, ఆయన ఇంటి ముందు నాట్యం చేయండి, అక్కడ పండగ చేసుకోండి. లేకపోతే ఎవరైతే ఆయన్ని తొలగించడానికి నిజమైన కారణమో ఆయన దగ్గరికి వెళ్ళండి. అంతేకాని నేను గొప్పేమీ కాను, నేను ఎలాంటిది ఆశించి వెళ్ళాల. కానీ జీవితంలో మీరు ఎన్నడూ ఎదురు చూడని అర్హత లేని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇది అలాంటి విషయాల్లో ఒకటే. కనుక దయచేసి దీన్ని అంత గొప్పగా చూడబోకండి అన్నా. కానీ నా మొత్తం స్కూల్ జీవితంలో అది ఎప్పుడూ ఎవరూ మర్చిపోలేదు. నేను ఎప్పుడూ కేవలం ఇంకొక మామూలు పిల్లవాళ్ళ ఒప్పుకోబడలా. అయినా నేనేమాత్రం స్కూల్ను పట్టించుకోలేదనుకోండి. తొంభై శాతం సమయం నేను అసలు స్కూల్కి వెళ్ళేవాడిని కాను. ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు నా సొంత కారణాల వలన స్కూల్లో కనిపించేవాడిని, కానీ స్కూల్ కోసం అని వెళ్ళేవాడిని కాను. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి పేరు పండిట్ శంభూరతన్ దూబే. మేమందరం ఆయన శంభుబాబు అని పిలిచేవాళ్ళం. ఆయన ఒక కవి. కానీ ఆయన తన కవితలను ప్రచురించడానికి పెద్దగా ఆసక్తి చూపించేవాడు కాదు. ఆ విషయంలో ఒక అరుదైన వ్యక్తి. ఆ కవిలో ఆ లక్షణం చాలా అరుదుగానే ఉంటుంది. ఒక కవిలో అటువంటి లక్షణాలు చాలా అరుదుగా ఉంటాయి. నేను కవుల జాతిలో వందల మందిని చూశా. కానీ వారందరూ కూడా తాము వ్రాసినవి ప్రచురించడానికి ఎంతో ఉత్సాహపడేవాళ్ళు. వాళ్ళు కవిత్వానికి రెండవ స్థానం ఇచ్చేవారు, ప్రచురణకి మొదటి స్థానం ఇచ్చేవారు.
ఆయన మాత్రం చాలా పెద్ద గొప్ప కవి. ఇంకొక విధంగా పెద్ద గొప్పవాడే అనుకోవాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడూ తాను వ్రాసిన ప్రచురించాలని తాపత్రయపడలా. ఆయన ఎప్పుడు కూడా కవి సమ్మేళనంలో తన కవితలు చదవాలని తంటాలు కూడా పడలా. ఆయన తన కవితలని ఒక తొమ్మిదేళ్ల బాలుడైన నాకు చదివి వినిపించటం ఎంతో విచిత్రంగానే ఉండేది. ఆయన నన్ను అడిగేవాడు, చూడయ్యా, ఇది ఏదైనా విలువైనది అంటావా, లేక కేవలం ఏ సారము లేనిదంటావా? అయితే ఇప్పుడు ఆయన కవితలు ప్రచురింపబడ్డాయని ప్రస్తుతం. కానీ ఆయన మాత్రం ఈ లోకంలో లేడు. వాటిని ఆయన జ్ఞాపకార్థం ప్రచురించారు. అందులో ఆయన అతి సుందరమైన కవితలు లేవు. ఎందుకంటే అసలు దాన్ని ఎన్నుకున్న వాళ్ళు ఎవరు కవులు కూడా కారు. శంభుబాబు కవితలు ఎన్నుకోవాలంటే నిజంగా ఒక మార్ మార్మికుడు అవసరం. ఆయన వ్రాసినవన్నీ కూడా నాకు తెలుసు. అవి ఏమంత ఎక్కువ కూడా లేవు. కొన్ని కథానికలు, కొన్ని కవితలు చాలా విచిత్రంగా అవన్నీ ఒకే విషయంతో కూడి ఉండేవి. ఆ కథానికలోని ఒక విషయం గురించి చెప్పుకుందాం. అది జీవితం గురించే. జీవితం వేదాంతపరమైంది కాదు, కానీ దాన్ని క్షణం క్షణం చూస్తూ క్షణం క్షణం జీవిస్తూ తెలుసుకోవాలి. జీవితం ఒక చిన్న ఆంగ్ల అక్షరం ఎల్తో వ్రాస్తే చాలు, లైఫ్ అనేవాడు దాన్ని. ఎందుకంటే ఆయన ఎప్పుడు నేను లైఫ్ని అని పెద్ద అక్షరాలతో వ్రాస్తే, పెద్ద ఎల్తో వ్రాస్తే క్షమించేవాడు కాదు. ఆయన అన్ని పెద్ద అక్షరాలకి అంటే క్యాపిటల్ లెటర్స్కి బాగా వ్యతిరేకి. ఆయన ఏ పదాన్ని పెద్ద అక్షరాలతో వ్రాసేవాడు కాదు. వాక్యం మొదట్లో కూడా ఆయన ఎప్పుడు చిన్న అక్షరాలనే అంటే స్మాల్ లెటర్స్నే వాడేవాడు. ఆయన తన పేరు కూడా చిన్న అక్షరాలతో వ్రాసేవాడు. క్యాపిటల్ అక్షరాలతో అంటే పెద్ద అక్షరాలతో అసలు ఏమిటి సమస్య చెప్పండి శంభుబాబు గారు, మీరు వాటికి వ్యతిరేకంగా ఎందుకుంటారు అని అడిగా ఒకరోజు. నేను వాటిని వ్యతిరేక కాను, కానీ నేను వర్తమానంలోనివి ఇప్పుడు ఇక్కడున్న వాటిని ప్రేమిస్తాను. సుదూరంలో ఉన్న వాటిని అసలు ప్రేమించలేను. నేను చాలా చిన్న చిన్న విషయాలను ప్రేమిస్తాను. ఒక కప్పు టీ, నదిలో ఈత, సూర్యకాంతిలో వెచ్చగా పడుకోవటం, ఇలాంటి చిన్న విషయాల్ని బాగా అమితంగా ప్రేమిస్తాను. అయితే అవి ఏవి పెద్ద అక్షరాలతో వ్రాయబడవు కదా.
మా స్నేహం మొదలైనప్పుడు శంభుబాబు బాగా చదువుకున్నవాడు. అయితే నేను ఏ చదువు లేనివాడిని. ఆయనకి ప్రఖ్యాతిగాంచిన ఘనమైన గతం ఉండేది, నాకేమీ లేదు. మా స్నేహం చూసి ఆ ఊళ్ళో వారంతా ఆశ్చర్యచకితులవుతారు. కానీ ఆయన ఏమాత్రం సిగ్గుపడేవాడు కాదు. అందుకే నేను ఆయన లక్షణాన్ని గౌరవిస్తా. మేమిద్దరం చేతులు చేయి వేసి నడిచేస్తా నడుచుకునేవాడు. నిజంగా ఆయనకి మా నాన్నగారి వయసు ఉండేది. ఆయన పిల్లలు కూడా నాకంటే చాలా పెద్దవారు. ఆయన మా నాన్నగారి కన్నా ఒక పదేళ్ళు ముందే చనిపోయారు. చనిపోయే సమయానికి ఆయనకి యాభై ఏళ్ళు ఉండుంటాయి అనుకున్నా. ఇప్పుడైతే మేమిద్దరం స్నేహితులుగా ఉండేందుకు సరైన సమయం అయి ఉండేది. కానీ నన్ను గుర్తించిన ఒకే ఒక వ్యక్తి మరి శంభుబాబే. ఆయన ఆ ఊరిలో అధికారంలో ఉన్న వ్యక్తి. ఆయన గుర్తింపు నాకెంతగానో సహాయకారి కూడా అయింది. మా నాన్నగారు ఎప్పుడు శంభుబాబుని ఒక మాట అడిగేవారు, ఇలాంటి కొంటి కుర్రాడు ఇబ్బందులు పెట్టే ఆ కుర్రాడితో మీరు ఎందుకు స్నేహంగా ఉంటున్నారని. శంభుబాబు నవ్వుతూ ఇలా అనేవాడు, ఒకరోజు మీరు కూడా మేము అలా స్నేహంగా ఎందుకున్నామో అర్థం చేసుకుంటారులేండి. నేను ఇప్పుడు మీకేం చెప్పినా అది అర్థం కాదు అనేవారు. ఒకరోజు మా నాన్నగారితో అన్నారు, బహుశా నేను అతనితో స్నేహంగా ఉండకూడదు, కానీ గౌరవ ప్రవృత్తులతో ఉండాలి కదా. ఆ మాటలు నన్ను విభ్రాంతుని చేసింది. మేమిద్దరమే ఉన్నప్పుడు ఏకాంతంలో ఆయన అడిగాను, శంభుబాబు గారు శంభుబాబు గారు మీరు నాన్నగారితో మరి అర్థం లేని మాటలు ఇలాంటివి ఎలా మాట్లాడారు? మీరు నన్ను గౌరవించాలంటే ఉద్దేశం ఏమిటి అన్నాను. నేను నిన్ను గౌరవిస్తాను, ఎందుకంటే నేను చూడగలుగుతున్నానయ్యా అంత స్పష్టంగాను. ఒక పొగమంచు తెర తెర వెనకాల దాగినట్లుగా నువ్వు ఒకరోజు ఏం కాగలవో నేను బాగా స్పష్టంగా చూడగలుగుతున్నా. అప్పుడు నేను కూడా నా భుజాలు ఎగరేస్తూ అన్నా, మీరు కేవలం వ్యర్థంగా మాట్లాడుతున్నారు. నేనేం కాగలనంటారు? నేను ఇప్పటికే అలా అయి ఉన్నాను కదా. అదే అదే నీలో నన్ను ఆశ్చర్య సంభ్రమాలతో ముంచెత్తేది. నువ్వు ఒక చిన్న పిల్లవాడివి. ఊరు మొత్తం మన స్నేహం చూసి నవ్వుతూనే ఉంది. వాళ్ళంతా మనం ఒకరితో ఒకరు ఏ విషయాలు మాట్లాడతామని ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ వారు ఏం కోల్పోతున్నారో వారికి తెలియటంలా. అది నాకు తెలుసు.
ఆయన దాన్ని గట్టిగా నొక్కి మరీ చెప్పారు. నాకు తెలుసు నేనేం కోల్పోతున్నానో, నేను దాన్ని కొద్దిగా అనుభూతి కూడా పొందుతున్నా, కానీ దాన్ని స్పష్టంగా చూడలేకపోతున్నా. బహుశా ఒకరోజు నువ్వు నిజంగా పెరిగి పెద్ద అయినప్పుడు నేను నిన్ను బాగా చూడ చూడగలుగుతానో లేదో అనేవారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటని ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక క్రొత్త విషయం, ఓషోకి అసలు పుస్తకాలమై తొలి ప్రేమ ఎలా ఏర్పడింది అనే దాని మీద మనం మాట్లాడుకుందాం. ఓకే ఓకే ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you.